హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers. ఈ 18లో ఈ కస్టమరు 18 కదా మీరు తీసుకుంది, 19లో తీసుకున్నారా?
19లో
ఈ మిషన్ వచ్చేసి 2019లో తీసుకున్నాడు. మిషన్ అప్పటి నుంచి కంటిన్యూషన్గా వాడుతున్నాడు. అసలు దాంట్లో ఏం రిపేర్స్ వస్తాయి, రెడ్ ల్యాండ్స్లో ఎట్లా ఉంది, మిగతా బేలర్స్కి మన రెడ్లాండ్స్ బేలర్కి డిఫరెన్స్ అనేది ఆయన్ని గురించి.
ఈ మిషన్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం ఈ వీడియోలో.
రోజుకి ఎన్ని కట్టలు కడుతున్నారు?
300 కట్టొచ్చు, 200 కట్టొచ్చు, 500 కట్టొచ్చు, 800 అయినా కట్టొచ్చు. మన బండి నడిచేదాన్ని బట్టి, మన ఫీల్డ్ బట్టి. టైర్లు బండికి వచ్చింది కానీ ఏ పని అయితే 800 కట్టలు హైయెస్ట్.
హైయెస్టా? ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి వాడుతున్నారు కదా, ఇప్పుడు మీకు పొలాల్లో కొంచెం మనకి ట్రాక్ మిషన్ నడుస్తూ ఉంటుంది. ట్రాక్ మిషన్ నడిచినప్పుడు బురదగా ఉంటుంది కదా, మనకు అప్ అండ్ డౌన్లు నేల కొంచెం కుంగిపోతూ ఉంటుంది. వాటిల్లో బేలర్స్ అసలు కట్టడానికి కుదరదని చెప్పి అంటుంటారు కొంతమంది.
కొంతమంది అంటే అది డ్రైవర్ని బట్టి, మిషన్ అయితే ఇబ్బంది లేదు.
అంటే ఇట్లా అంటే ఎందుకని అట్లాగా?
హెడ్లైన్స్ అయితేనే కట్టగలుగుతాం. బండి నీకు తేలికగా ఉండిద్ది,
వెయిట్లెస్గా ఉండిద్ది, వెయిట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి దిగబాటు అనేది ఉండదు.
ఉండదు కాబట్టి బాగా తిరుగుతూ ఉండిద్ది. మనకు కూడా డ్రైవర్ కట్టడానికి ఫ్రీగా ఉండిద్ది. ఏరే కంపెనీ అయ్యే పని అయితే ఇంతలా లైక్ చేయరు. నాకైతే 2 మిషన్లు ఉన్నాయి, 2 బళ్ళు ఉన్నాయి, 2 మిషన్లు ఉంటాయి.
నీకు 2 మిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఇవే వాడుతున్నారా? ఫస్ట్ నుంచి
నేను రెడ్ లైన్సే కానీ రెండోది నేను కొనేరకను.
చూసారా వాటిని అసలు వేరే వాటిని కట్టేటప్పుడు కానీ ఎట్లా?
చూసినా కానీ మనకైతే నచ్చదు. అది
నీకు ఎప్పుడన్నా బేరింగ్స్ మార్చావా ఇవి?
నేను మార్చుకున్నా.
అంటే బేరింగ్స్ ఫస్ట్లో మిషన్ తీసుకున్నారు కదా 19లో.
ఫస్ట్లో తెలియదు కానీ తర్వాత మేస్త్రులు మార్చేటప్పుడు చూసి నేను కొన్ని మార్చుకున్నా కానీ మనం కట్టే స్పీడ్ని బట్టి గంటకి 100 కట్టలు కూడా కట్టచ్చు.
ఎన్ని సంవత్సరాలు బేరింగ్స్ ఉన్నాయి కదా మీకు? ఇప్పుడు మిషన్ తీసుకొని మీరు 2019 అంటే 6 సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాల్లో మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత నీకు ఈ బేలర్ అనేది కంప్లైంట్ వచ్చింది? ఫస్ట్ కంప్లైంట్ అసలు ఏం వచ్చింది మీకు ఇందులో?
నీకు 4-5 సంవత్సరాల దాకా ఏం రిపోర్ట్ రాదండి,
స్టార్టింగ్ మీకు అసలు ఏం తెలీదు, అప్పుడు తీసుకున్నప్పుడు మీకు ఏం కంప్లైంట్ వచ్చింది?
నాకేం కంప్లైంట్ రాల.
బేరింగ్స్ అట్లా
బేరింగ్ కూడా ఏదన్నా 4-5 సంవత్సరాల తర్వాతనే కానీ లోపల అయితే బేరింగ్ ఏం పోయారు
బేరింగ్ ఏమి ఎప్పుడన్నా వేసావు బేరింగు?
అంటే వేసా అంతే.
ఎటు సైడ్ ఇది? ఇక్కడ
ఇదిగో ఈ రోలర్లు పోతాయి ఎప్పుడన్నా పోతే ఈ కిందది
ఇవి ఈ ఐడియల్ రోలర్స్ ఇవి, ఇది ఒకటి పోయింది.
ఇది పోద్ది, అది తక్కువ కానీ ఇది పోద్ది.
అంటే మీరు ఏమన్నా వాటర్ సర్వీసింగ్ అని అట్లా ఏమైనా చేసిన తర్వాత ఆయిల్స్ అట్లా ఏమైనా వేయకుండా పక్కకు పెట్టారా?
అట్లా వాటర్ సర్వీసింగ్ చేసి పక్కన పెట్టా కానీ నేను ఆయిల్ పోయలేం వేసేస్తాను.
లేదు లేదు, మీరు వాటర్ సర్వీసింగ్ చేసినప్పుడు ఎప్పుడైనా ఏంటంటే ఇప్పుడు దీనికి ఉంది, వీటిలోకి వాటర్ వెళ్తుంది. ఇప్పుడు మీకు గ్రీజు ఆయిల్ ఉన్నప్పటికి కూడా ఏంటంటే వాటర్ సర్వీసింగ్ చేసినప్పుడు ఈ గ్రీజ్ మొత్తం కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు ఏంటంటే వాటర్ వెళ్తుంది.
దానికి ఏంటంటే గీజు పెట్టుకునే పని
మీరు గ్రీజ్ కానీ ఒకసారి కంప్లీట్గా గేర్ ఆయిల్ ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ లాంటివి తీసుకొని మీ ట్రాక్టర్లో ఎటు ఎప్పుడు ఉంటానే ఉంటుంది కదా, కొత్త ఆయిల్ మిగిలిపోయిన ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని మొత్తానికి చైన్లకి ఈ గ్యాపులకి మొత్తానికి ఆయిల్ వేస్తే ఏమైందంటే ఆయిల్ వెళ్తుంది.
ఉంది.
వాస్తవంగా నీకు ఈ రెడ్ ల్యాండ్స్ వాడే బేరింగ్స్లో సి బేరింగ్స్ వచ్చేసి బేరింగ్స్తో పాటు గ్రీజ్ కూడా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా బేరింగ్స్ నువ్వు ఊడదీసినప్పుడు కనపడుతుంది మీకు బేరింగ్స్.
గీజు మనకు పోయి ఉంటే తెలిసిద్ది కానీ పోలేదు కాబట్టి మనం ఊడదీయలేదు.
అది బేరింగ్స్లో ఆల్రెడీ గ్రీజ్ కూడా ఉంటుంది అనమాట. అయినప్పటికి కూడా ఎప్పుడైనా వాటర్ సర్వీసింగ్ చేసినప్పుడు ఒకసారి మీరు ఆయిల్స్.
గీజు పెట్టుకో, ఆయిల్ కానీ గీజు కానీ పెట్టుకోమంటారు.
ఇంకొకటి, ఇప్పుడు మీకు ఇక్కడ మీరు కట్టే ప్లేసుల్లో వేరే మిషన్స్ కూడా అక్కడక్కడ వాడుతూనే ఉంటారు. మీకు కట్ట సైజు డిఫరెన్స్ కానీ వాళ్ళ మిషన్కి అంటే ఏదన్నా కావచ్చు, కంపెనీ మార్కెట్లో బయట నుంచి చాలా కంపెనీస్ వచ్చినాయి, వాటిల్లోకి వీటికి మీకు డిఫరెన్స్ బేల్ సైజు కానీ వెయిట్ కానీ డిఫరెన్స్ అనిపించిందా?
ఇది రెడ్ లైన్స్ కట్ట ఉన్నట్టు ఇంకో కంపెనీ కట్ట ఉండదు. శక్తిమాన్ ఉన్నాయి, ఏయో 2-3 రకాలు ఉన్నాయి. దీని కట్ట ఉన్నట్టు అవి ఉండవు.
అంటే అట్లా వెయిట్ అంటారా, స్మూత్నెస్ అంటారా?
వెయిట్ అంటే కట్టలో గడ్డిలో దమ్ము ఉంటే వెయిట్ వచ్చిద్ది, దమ్ము లేకుండా ఉంటే కట్ట టైర్లు బండి కోసిన కట్ట కానీ అయితే బిర్రుగా ఉండిద్ది. కట్ట ఎత్తుకోవటానికి కూడా బాగుండిద్ది,
కస్టమర్కి తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్.
రైతుకు కూడా మరింత మీద పట్టిద్ది కాబట్టి బాగుండిద్ది.
రైతులు ఏదన్నా కంప్లైంట్ పెట్టడం కానీ అట్లాగా మాకు.
నాకైతే ఇంత ఓటుకి కంప్లైంట్ పెట్టిన రైతే లేడు. ఆహా, కట్టల గురించి. కానీ బయట అంటారు కానీ మనమైతే అట్లా చేయం, రైతును మోసం చేయం కాబట్టి మన కంప్లైంట్ కూడా పెట్టారు కూడా.
ఇంకొకటి, కొంతమంది ఇప్పుడు మీది వచ్చేసి మీరు అప్పటి నుంచి స్కేల్ మోడలే వాడుతున్నారు. మరి ఇప్పుడు కొత్తగా మార్కెట్లో ఏంటంటే స్కేల్ అంటారు, స్కేల్ లెస్ అంటారు, ఇంకొక ఆయన XX XXX అంటాడు.
అవన్నీ మనకు తెలియదండి, నేను వాడలేదు.
మీకు దీనికి దానికి మీకు ఏదైతే బెటర్ అనిపిస్తుంది? మీకు స్కేల్ కూడా బాగా వంగిపోయినట్టుందిగా, అట్లానే వాడుతున్నావు
స్కేలు ఇదే బాగుండిద్ది, స్కేల్ లెస్ అవి బాగుండవు.
ఎందుకని? మరి ఇక్కడ ఈ లాకులు ఉంటాయి, లాకులు పడిపోవటాలు, ఈ స్ప్రింగులు కట్ అయిపోవటాలు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఎవడన్నా వచ్చినప్పుడు ఒక స్ప్రింగ్ పోతే చేసుకుంటాం, సామాన్యంగా ఏమో పోవు, ఒక స్ప్రింగ్ కూడా పోదు.
స్ప్రింగ్. ఇంకోటి, మీరు అసలు ఇక్కడ దీనికి ఏం వైర్ గీర్ ఏం అటాచ్మెంట్ ఏం లేకుండా వాడుతూ ఉన్నారు దీన్ని, అట్లా మీకు కంఫర్టబులేనా?
వైరుండా ఓటవచ్చు, ఆడ చిచ్చు నొక్కవచ్చు, అది ఒక తడవ పని చేసేది, ఒక తడవ పని చేయదు. ఇదైతే ఎప్పుడు పని చేస్తూ ఉండిద్ది.
అవునులే. రోలర్స్ బెండ్ అయిపోతున్నాయి మీకు. రోలర్స్ బెండ్ అయినప్పుడు కట్ట ఏమన్నా అప్ అండ్ డౌన్ రావటం కానీ మిషన్ జామ్ అవటం కానీ ఏమన్నా ఉంటుందా?
అట్లా ఏమి లేదు. కానీ మిషన్కి అంటే గిడ్లో తేమ ఉన్నప్పుడు రోలర్కు చుట్టుకునిద్ది
పచ్చి గట్టిగా ఉన్న తడి గడ్డి ఆరిపోయినప్పుడు రోలర్కి రౌండ్గా చుట్టుకుపోద్ది.
అది. ఇంక లేకపోతే గిడ్డారిపోయే పని అయితే అసలు రోలర్కు చుట్టుకునే చుట్టుకోవాలి.
అదే కొంతమంది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కట్టర్ బార్ ఉంది, కట్టర్ బాకెట్ మనకి ఇది పికప్ రోలర్ నుంచి వచ్చే స్పాకెట్, మూవింగ్ స్పాకెట్, తర్వాత ఇక్కడ మనకి క్లచ్ ప్లేట్స్, తర్వాత స్పోక్స్ రాడ్కి మూవ్ చేసే ఇవన్నీ ఇవి పార్ట్స్. మా కొంతమంది వచ్చేసి మాది XXX XX double cutter bar, triple cutter bar అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు మార్కెట్లో. చూసారా వాటిని ఎప్పుడన్నా?
ఫస్ట్ కాడి నుంచి ఇది వాడుతున్నాం కాబట్టి ఏరే ఏరే కంపెనీలు వస్తున్నాయి కాబట్టి అవి అయితే బాగుండవు. సింపుల్గా ఇది ఏంటంటే రైతుకు కూడా బాగుండిద్ది, మనం కట్టుకునే దానికి కూడా బాగుండిద్ది.
మరి కొంతమంది ఎవరి కంపెనీ గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు మీరు ఈ మిషను వాడుతున్నారు, దీంతో పాటు మీకు బయట నుంచి వస్తుంటాయి కదా వేరే కంపెనీస్, 4-5 రకాల కంపెనీలు వస్తుంటాయి.
ఏమి లేవండి
వాటికి కట్టర్ బార్లు ఏదో చాలా పెద్దగా వచ్చినాయి గడ్డి.
అవన్నీ నాకు తెలియదు. కానీ నేను ఫస్ట్ అందరు మహీంద్రా కొంటుంటే నేను జాండీర్ బండి కొన్నా. జాండీర్ బండి నెంబర్ 1 ఉంది. జాండీర్ బండి కాడి నుంచి ఇది రెడ్ లెన్స్ కట్టలు కట్టే మిషన్ కొన్నా. ఈ దీనికి మించింది రెండోది లేదు నాకు తెలిసి అయితే.
మరి ఒక కస్టమరు ఇవి రెండు పక్క పక్కన పెడితే మాది 1000 కట్టలు కట్టిద్ది డైలీ అంటారు. 1000 కట్టలు అసలు ఎట్లా కడుతుంది గంటకి?
అవన్నీ ఉత్త మాటలండి, కట్టలేరు.
ఒక గంటకు వచ్చేసి ఎన్ని బేల్స్ వరకు కట్టొచ్చు? కరెక్ట్గా బేలర్స్ ఎన్ని కట్టొచ్చు
100 కట్టలు లోపు కట్టవచ్చు అండి ఒక గంట.
ఒక గంటకి?
తర్వాత కాలు జాలు వచ్చింది, కట్టలేము.
100 కట్టలు అసలు ఎలా కడతావు నువ్వు? ఇప్పుడు ఇది నువ్వు చెప్తున్నావు 100 కట్టలు కడతానని.
అది కూడా టైర్లు బండి కోసిన మిషన్ అయితేనే, 3 పిడకల గడ్డి అయితేనే 100 కట్టలు కట్టగలిగేది. ఇంక ఏ గడ్డి అయినా కట్టలేము.
మీ ఇప్పుడు మనం బేల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత బండి స్లో చేస్తాం. దారం చుట్టుకునే టైంలోనే మీకు కొంత టైం పోతుంది. మళ్ళీ డోర్ అన్లోడ్ చేసి బేలు కింద పడేసి
అసలుకి ఇవన్నీ తీసేసి ఏదన్నా జామ్ అయినా పీక్కున్నా కానీ నీకు అప్ అండ్ డౌన్ మీద గంటకి 100 కట్టలు తగ్గదు. అన్ని చేలలో అట్ట కట్టలేము.
అన్ని చాలలో కట్టలేరంటారు.
టైర్లు బండి కోసిన దాంట్లోనే దాలొకైతేనే గంటకు 100 కట్టలు కట్టగలిగేది 3 పిడకల గడ్డి.
సరే. మనకిప్పుడు గడ్డి చాలా హైట్ తక్కువ ఉంటుంది, బురద పొలాలు ఉంటాయి, అప్ అండ్ డౌన్లో అన్లెవెల్ ఉంటుంది. అలాంటి దాంట్లో మీరు ఎంతవరకు చేయగలుగుతారు? ఒక గంటకి ఎన్ని బేల్స్ వరకు కడతారు?
ఒక 70 60 కట్టల మట్టికి గంటకి కన్ఫామ్గా కట్టొచ్చండి.
అదే 60 నుంచి ఒక 70 వరకు కట్టొచ్చు. ఒక్కొక్క అదర్ కంపెనీస్ వాళ్ళు
వాళ్ళు చెబుతారు కానీ 60 కట్టొచ్చు, 30 కట్టొచ్చు, 100 కట్టొచ్చు. ఏంటంటే చీరును బట్టి ఉండిద్ది, విస్తీర్ణ బట్టి.
పొలం విస్తీర్ణ బట్టి కట్టొచ్చు.
గాళ్ళు లేకుండా ఉండి చేనుల మిషన్ కోసింది అయితే కట్టలేము. అది ఒక 50 కట్టల
అంటే 50 కట్టల వరకు కడతావు.
టాపు చేనుల మిషన్ కోసింది. టైర్ల మిషన్ కోసింది కాబట్టి 70 కట్టొచ్చు, 100 కట్టొచ్చు, 80, 90 కట్టొచ్చు.
నేను మొన్న వచ్చేసి తెలంగాణలో ఒక రైతుల దగ్గరికి వెళ్ళి అడగటం జరిగింది. వాళ్ళు ఎత్తు పల్లాలున్నా బురదగా దిగిపోయి ఉన్నా కూడా ఏంటంటే రెడ్ ల్యాండ్స్ మిషన్ అయితే తేలిగ్గా ఉంటుందండి, గడ్డి కూడా మిస్ కాకుండా కట్టొచ్చు. మిగతా
మిషన్ రెడ్ లైన్స్ మిషన్ బాగానే ఉందండి, రైతుకు మంచిదే. రైతు కస్టమర్కి కానీ మామూలుగా తోలుకునే రైతుకు కానీ ఎవరికైనా కానీ దీనికి మించింది రెండోది లేదు.
కంఫర్టబుల్గా ఉంటుందండి. అంటే మాకు ఏదైనా బేల్కి ఇచ్చేసి ఒకటే అమౌంట్ అండి, ఏ బేలర్ అయినా. కానీ మాకేంటంటే ఈ బురదగా ఉన్న కాడ కానీ రెడ్ ల్యాండ్స్ మిషన్ అయితే తేలిగ్గా వెళ్తుంది, తేలిగ్గా కట్టి వస్తుందండి. మాకు ఆ రోజు వర్క్కి ఇబ్బంది లేకుండా చేస్తుందని చెప్పారు. అది నిజమేనా?
అది నిజమే.
మిషన్ కల్లా రెడ్లాండ్స్ మిషన్ రైతుకి నెంబర్ 1గా ఉండిద్ది అన్నారు.
ఇప్పుడు కట్టర్ బార్ ఉంది మీకు. కట్టర్ బారు ఈ పుల్లలు కానీ రేకులు కానీ ఒకవేళ కొన్ని డ్యామేజ్ అయ్యి ఇరిగిపోయినాయి అనుకో, మిషన్ యూజ్ చేయొచ్చా?
ఒక్కొక్క తడవ ఒక రేకు లేకపోయినా కానీ కట్టగలగవచ్చు.
కట్టొచ్చు. ఏది మన రెడ్ ల్యాండ్స్ మిషన్లో అయితే.
రెడ్ లైన్స్ అయితేనే, పక్కన అయితే ఇంక జామ్ అయిద్ది, జామ్ అవుతూ ఉండిద్ది.
మిగతాదైతే జామ్ అవుతుంది. ఏదన్నా మనకి స్పోక్స్ కానీ ఇవన్నీ ఏదన్నా ఒక 4 లైన్స్ ఉంటాయి కదా,
4 లైన్ పుల్లల్లో ఇప్పుడు ఇగో దీనికి ఉండే 2 లైన్ల పుల్లలు లేవు. పుల్లలు లేకపోయినా కానీ మిషన్ తీసుకుంటానే ఉండేది.
తీసుకుంటా ఉంటుంది. మరి కొంతమంది వచ్చేసి ఇప్పుడు మీ దానికి వచ్చేసి ఈ రెడ్ ల్యాండ్స్ స్పోక్స్ పైప్స్ ఉన్నాయి కదా, ఎన్ని ఉంటాయి అవి?
4 ఆ రాడ్లు అయితే
ఆ రాడ్స్ అయితే 4 ఉంటాయి. మరి వచ్చేసి మా దానికి 5 స్పోక్స్ రాడ్ ఉంటాయి అంటున్నారు, దానివల్ల యూజ్ ఏమైనా ఉంటుందా?
దానివల్ల అంటే అది ఉంటే స్పీడ్గా గడ్డి తీసుకోదు, జామ్ అవుతూ ఉండిద్ది.
గడ్డి జామ్ అవుతూ ఉంటుంది, దగ్గరగా దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి గడ్డి పట్టదు గ్యాపుల్లో, స్పీడ్ కాదు.
లోనకి నెట్టలేదు, స్పీడ్గా నెట్టలేక జామ్ అవుతూ ఉండిద్ది.
ఇప్పుడు మీరు వచ్చేసి ఒక 6 సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఇది మీకు పాతది అయిపోయినాయి. ఈ రోలర్స్ అనేవి పగిలటం కానీ వంగిపోవటం కానీ,
ఎప్పుడో ఒకటి జరిగింది, జరిగితే ఒక రోలర్ తెచ్చి 4,000 అయిద్ది, తెచ్చుకొని వేసుకుంటాము.
మరి మీకు కొంచెం రోలర్స్ కొంచెం డెలికేట్ ఉంటాయి అని చెప్పి బయట మార్కెట్లో పుకారు చేస్తూ ఉన్నారు.
అలాగేం లేదండి,
తక్కువగా ఉంటాయి, అవి పగిలిపోతున్నాయి అని చెప్పి కొంతమంది బయట చెప్పడం జరుగుతుంది.
అట్లా కాదండి. అది మందం లేనందువల్ల గడ్డి మొత్తం లోనకు తీసుకుంటా ఉండిద్ది. రోలర్ మందం ఉండే పని అయితే గడ్డి తీసుకోలేదు.
గడ్డి తీసుకోదంటారు. స్పీడ్ కూడా బాగుండిద్ది,
నీకు పలసం దాని మీద ఏంటంటే లాగిన వేస్తా ఉండిద్ది కానీ ఉండిద్ది, కానీ రోలర్ మందం వల్ల ఉండిద్ది, గడ్డి తీసుకోలేదు.
స్పీడ్ ఉంటుంది మిషను. రోలర్ ఇప్పుడు రోలర్స్ మందం ఉండటం వలన, హెవీ ఉండటం వలన మిషన్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
బరువుగా ఉండి దాంట్లో బురదలో తిరగలేదు.
ఇవి
బరువుగా ఉన్నందువల్ల బురదలో తిరగలేకపోవటం ఒకటి, చైన్ దిగిపోతూ ఉంటుంది. గేర్ బాక్స్ మీద లోడ్ పడతా ఉండిద్దండి మందం ఉన్నందువల్ల.
మీకు రోలర్స్, ఈ చైన్స్ ఇవన్నీ కొంచెం వెయిట్ లెస్ ఉండటం వలన మీకు వచ్చే అడ్వాన్స్ సేఫ్ ఏముంటాయి మీ ట్రాక్టర్లో?
బరువు లేనందువల్ల మిషన్కి లైఫ్ ఉండిద్ది,
మిషన్కి లైఫ్ ఉంటుంది,
టాండరు బాగా ఫ్రీగా ఉండిద్ది, లోడ్ పడకుండా ఇంకొక 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు అదనంగా తిరుగుతూ ఉండిద్ది.
ఫ్రీగా గేర్ బాక్స్ మీద లోడ్ పడకుండా ఫ్రీగా ఉంటుంది, లైఫ్ వస్తుంది, ఇంకా లైఫ్ పెరిగిద్ది మనకి కరెక్ట్ బ్యాలెన్స్ ఉంటే.
అది
ఇప్పుడు మనకి రెడ్ ల్యాండ్స్ వచ్చేసి మ్యాక్సిమం ఇది 550 కేజీలు ఉంటుంది వెయిట్.
నీకు 550 రెడ్ లెన్స్, ఇడియి 700 750 ఉన్నాయి అంటారు.
750 కేజీలు అంటే బరువు ఎక్కువైద్ది.
అట్లా బరువు ఉండిద్ది. అట్లా బురదలో ఇబ్బందికరం అయింది ఫీల్డ్లోకి.
బురద ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మనకి ట్రాక్టర్ ఇబ్బందిగా ఉంటుంది.
పునాస్కి అయితే ఎక్కువ బురద ఉండిద్దండి. అలా దాలకు ఒక్కదానికైతేనే బురద లేకుండా ఉండిద్ది. ఇప్పుడు ఫీల్డ్కి వెళ్తున్నాను, రెడ్లాండ్స్ మిషన్తో నేను కడతా, పక్కన ఇంకో కంపెనీ ఉండే పని అయితే వచ్చి కట్టండి. దీంతో పాటు రైతులే చెబుతారు అది ఎట్లా ఉండేది, రెడ్లాండ్స్ మిషన్ కట్టితే ఎట్లా ఉండేది అనేది. నువ్వు నేను చెప్పటం కాదు, రైతు చెబుతాడు రెడ్లాండ్స్ మిషన్ కడితే కట్ట ఏవి బరువు కానీ బిర్రుదనం కానీ ఏదైనా కానీ ఇది ఉండట్టు, ఇడి మిషన్లో ఉండదు.
అనేది. ఎందుకంటే మనం మన మిషన్ గురించి మనం చెప్పుకోవటం కాదు, ఎవరి మిషన్ గురించి వాళ్ళు చెప్పుకుంటారు. మనకి కావాల్సిందల్లా ఏంటంటే ఫార్మర్స్ రైతులకి ఎలా ఉంది బేల్ అనేది, వాళ్ళకి ఇప్పుడు కొన్నిసార్లు దిగుబడి పోయి అప్ అండ్ డౌన్ ఉంటుంది. అలాంటి టైంలో కూడా మనం రెడ్లాండ్స్ మిషన్ అనేది యూజ్ చేయడానికి తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే వెయిట్ అనేది మనకి కంఫర్టబుల్గా ట్రాక్టర్కి మ్యాచ్ అయ్యే విధంగా వెయిట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి మిషన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ట్రాక్టర్కి గేర్ బాక్స్ మీద క్లచ్ ప్లేట్ల మీద కూడా లోడ్ పడకుండా కరెక్ట్గా ఉంటుంది బ్యాలెన్సింగ్ అనేది. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఎవరికైనా మిషన్స్ కావాలన్నట్లయితే మన దగ్గర రీకండిషన్ చేసిన బేలర్స్.
ఇక్కడ మీరు చూసినట్లయితే 25 మోడల్ అప్డేట్ మోడల్ కొత్తగా వచ్చిన న్యూ మిషన్స్ రెడీగా ఉన్నాయి. అలానే కొంచెం ట్రైల్ వేసినవి సెకండ్స్లో కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ట్రైల్ వేసి చెక్ చేసి ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్.
రెడ్లాండ్స్ అయితే 10 నిమిషాల్లో రిపేర్ చేసుకోవచ్చు. ఏరే కంపెనీ అయితే ఏం చేసుకోలేము. నేను రొటేవేటర్ కూడా పిచ్చి కంపెనీ కొనుక్కొచ్చేసి దానికి వస్తువులు లేక అద్దెకి 3 తడలు పోయి వెనక్కి అట్లాగనే రెడ్లాండ్స్ అయితే బాగా బ్రాండెడ్ వర్క్ కానీ ఏదైనా కానీ నెంబర్ 1 ఉండిద్ది, వస్తువులు దొరుకుతాయి. పిచ్చి కంపెనీ అయితే దొరకవండి.